హాయ్ అండి, welcome to my channel Timepass. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలను తెలుసుకుందాం రండి. ముందుగా జూలై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం, అది ఇవ్వాలేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జూలై ఇరవై తొమ్మిది మొదటి శ్రావణ మంగళవారం. అండ్ అదే రోజు నాగపంచమి పండుగ అండి. తరువాత వచ్చే పండగ ఆగస్టు ఒకటిన రెండో శ్రావణ శుక్రవారం, ఆగస్టు ఐదున శ్రావణ మంగళవారం. మనకి ఆగస్టు ఎనిమిదో తారీఖు మూడో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం, వారాహి జయంతి అదే రోజు జరుపుకుంటాం మనం. దాని తర్వాత రోజు అంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు మనకి రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి అంటే తెలుసు కదండి, అన్నదమ్ములకి అక్కా చెల్లెలకి అనుబంధాన్ని తెలిపే ప్రత్యేకమైన పండుగ. ఆ తర్వాత మనకి ఆగస్టు పదిహేనవ తారీఖు స్వాతంత్ర దినోత్సవం అండి. అండ్ అది చాలా మంచి రోజు వచ్చిందండి, నాలుగో శ్రావణ శుక్రవారం. అండ్ మనకి ఆగస్టు పదహారో తారీఖు కృష్ణాష్టమి, ఆగస్టు ఇరవై రెండున ఆఖరి శ్రావణ శుక్రవారం. మనకి ఫైనల్గా ఆగస్టు ఇరవై మూడో తారీఖు శనివారం పోలాల అమావాస్య. ఇవి శ్రావణ మాసంలో మనం జరుపుకోవాల్సిన ముఖ్యమైన పండుగలు. Thanks for watching అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Timepass channel.